హలో అండి, గార్డెన్లో అయితే ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఏమేం ఫ్రూట్స్ వచ్చాయి, అవి ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఫ్రూట్ వచ్చేసరికి ఇది పీచెస్ అనమాట. ఫ్రూట్ ట్రీస్కి ఏంటంటే ఎవ్రీ ఇయర్ వింటర్లో కంపల్సరీ మనం ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి సమ్మర్లో ఈల్డ్ అనేది బాగా వస్తుంది. ఇది ఫోర్త్ ఇయర్ అనమాట మేము ఈ హౌస్ తీసుకొని. సో ఎవ్రీ ఇయర్ ఈ పీచెస్ అయితే బాగా క్రాప్ అయితే వచ్చింది. ఎప్పుడు వన్ ఇయర్ తక్కువ వచ్చి ఒక ఇయర్ ఎక్కువ వచ్చి అలా అయితే రాలేదు. ఎవ్రీ ఇయర్ సేమ్ ఎక్కువగానే ఈ పీచెస్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి కొంచెం సైజ్ పెరిగి ఇవి ఆరెంజ్ అండ్ రెడ్డిష్ కలర్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కరెంట్ బెర్రీ అనమాట. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, బట్ ఇది ఫస్ట్ గ్రీన్ కలర్లో వచ్చి తర్వాత స్లోగా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది. దీంట్లో విటమిన్ సి అయితే చాలా ఎక్కువ ఉంటుందంట. చాలా రేర్ ఫ్రూట్ ఇది, మనకి బయట మార్కెట్లో అయితే దొరకదు. టేస్ట్ కూడా చాలా పుల్లగా ఉంటుంది అన్నమాట మనకి. ఇది పియర్స్ ప్లాంట్. మనకి తెలుసు కదా, పియర్స్ కూడా చాలా హెల్దీ ఫ్రూట్. ఫస్ట్ ఇయర్ అయితే అసలు ఫ్రూట్ ఏం రాలేదు. సెకండ్ ఇయర్ ఒక 2 ఫ్రూట్స్ మాత్రమే వచ్చాయి. ఓకే, అవి మనం కోద్దాము అనే టైంకి ఉడతైతే ఆ రెండు తినేసింది. లాస్ట్ ఇయర్ ఒక 3 to 4 అయితే వచ్చాయి, బాగున్నాయి. ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయి పియర్స్ అయితే. మరి చూడాలి అవన్నీ ఉంటాయా నిలబడతాయా అనేది చూడాలి. ప్రూనింగ్ అనేది కంపల్సరీ మనం చేసుకుంటే ఫ్రూట్ అయితే బాగా వస్తుందని నేనైతే అబ్జర్వ్ చేశాను. ఇదేమో రాస్బెర్రీ, దీనికి ఇప్పుడిప్పుడే ఇంకా ఆకులు అవి వస్తున్నాయి. సో ఇంకా టైం పడుతుంది రాస్బెర్రీ రావడానికి. ఈ ఫ్రూట్ ప్లాంట్ వచ్చేసరికి మాకైతే ఏ ఫ్రూటో తెలీదు. మేము వచ్చిన దగ్గర నుంచి ఇది ఒకసారి కూడా ఏ ఫ్రూట్ కాయలేదన్నమాట. కానీ ఈ ఇయర్ సర్ప్రైజ్ ఏంటంటే ఒక ఫ్రూట్ అయితే వచ్చింది. సో చూడాలి అది ఏమవుతుందో, అది ఏ ఫ్రూట్ అవుతుందో మాకు కూడా సర్ప్రైజే. So let's wait and see. ఇదైతే ద్రాక్ష చెట్టు. జనరల్గా మనకి ద్రాక్ష తీగల కింద కనపడుతుంది కదా, మా గార్డెన్లో అయితే ఇది చెట్టు కింద ఉందన్నమాట. ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తుంది క్రాప్ అయితే. చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే అవి స్టార్ట్ అయినాయి ఫ్రూట్స్ చిన్న చిన్నగా. ఇవన్నీ చాలా బాగా ఈల్డ్ అయితే వస్తుంది ద్రాక్ష చెట్టు అయితే. జనరల్గా చాలామందికి ఆశ ఉంటుంది కదా ద్రాక్ష చెట్లు పెంచుకోవాలని. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ చెట్టు. అసలు చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఆ ఫ్రూట్స్ వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా అందంగా ఉంటుంది అనమాట చూడ్డానికి.
నెక్స్ట్ వచ్చేసి చెర్రీ ప్లాంట్స్. చెర్రీ ప్లాంట్స్ అయితే 2 ఉన్నాయన్నమాట. ఈ చెర్రీ ప్లాంట్స్ కూడా మనం ప్రూనింగ్ చేసుకుంటే ఈల్డ్ అయితే బాగా వస్తుంది. లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేసాము, చాలా బాగా వచ్చిందనమాట ఈల్డ్. ఈ ఇయర్ ఎందుకో అట్లా చేద్దాం చేద్దామని ప్రూనింగ్ అయితే మిస్ అయిపోయింది. సో లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది చెర్రీస్. సో చెర్రీస్ కూడా అవి కలర్ చేంజ్ అయినప్పుడు చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది చెట్టుకి. ఇది fig tree plant. Fig tree plants కూడా 2 ప్లాంట్స్ ఉన్నాయి. ఒకటేమో ఇది షార్ట్గా ఉన్నది, ఇంకొకటేమో హైట్ ఉన్నది. హైట్గా ఉన్న ప్లాంట్కి ఇయర్ ప్రూనింగ్ చేయలేదు, మిస్ అయింది. సో దానికి కూడా ఫ్రూట్స్ తక్కువ వచ్చాయి. దీనికైతే ప్రూనింగ్ చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫిగ్ ఫ్రూట్ కూడా మనకు తెలుసు కదా, చాలా healthy fruit. So fig fruit ఏంటంటే మనకి అది చెట్టు మీద పండాక మాత్రమే మనం దాన్ని కోస్తే మనకి చాలా స్వీట్గా ఉంటుంది అన్నమాట. ఇది పర్మిసాన్ ఫ్రూట్. మేము వచ్చాక ఇది ఒకసారే కాసింది ఫ్రూట్స్. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఒక్క ఫ్రూట్ కూడా రాలేదన్నమాట. సో ఇది ప్రూనింగ్ చేసాము. సో ఈ ఇయర్ అయితే అసలు సర్ప్రైజ్ అనమాట. చెట్టు అంతా కాయలే ఉన్నాయి. సో ఇది ఫ్రూట్ కూడా చాలా హెల్తీ ఫ్రూట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రూట్ కూడా, పర్మిసాన్ ఫ్రూట్. చూస్తున్నారు కదా, చెట్టు అంతా కాయలే ఉన్నాయి. చాలా బాగా వచ్చింది ఈసారి చెట్టు మాత్రం. లైట్ ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్లో ఈ ఫ్రూట్ ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది ఈ ఫ్రూట్. సో ఈసారి అయితే ఈల్డ్ అయితే బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూడాలి. ఇది ప్లమ్ ట్రీ. ప్లమ్ ఫ్రూట్ కూడా మనకి చాలా హెల్తీ ఫ్రూట్. ఇది కూడా ఎవ్రీ టైమ్ సేమ్ క్రాప్ ఎక్కువగానే వస్తుంది చెట్టుకి. ఈ ఫ్రూట్స్ అయితే కొంచెం పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా కనపడతాయి ఈ ప్లమ్ ఫ్రూట్ కూడా. చాలా బాగా క్రాప్ కూడా వస్తుంది చెట్టుకి. ఇదైతే యాపిల్ ట్రీ. యాపిల్ ట్రీ కూడా ప్రూనింగ్ చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ అయితే ఫ్రూట్స్ ఎక్కువగానే వచ్చాయి. చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ ఏంటంటే మేమైతే ఏ మందులు అయితే ఇవ్వమన్నమాట. ఓన్లీ ఆర్గానిక్గానే ఇవి పెరుగుతున్నాయి. అప్పుడప్పుడు మనం బియ్యం కడిగిన వాటర్, లేకపోతే పప్పు కడిగిన వాటర్, కొంచెం మజ్జిగ ఇలాంటివి ఉంటాయి కదా, సో అవే వేస్తూ ఉంటాను. మందులైతే ఏమీ వాడలేదు ఇప్పటివరకు. ఈ 4 ఇయర్స్లో మందులైతే ఏమీ వాడలేదన్నమాట. అన్నీ ఆర్గానిక్గానే ఈ ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయి.
సో ఈ ఫ్రూట్స్ కూడా పురుగులు అయితే ఏవి ఇప్పటి వరకు అయితే నేనైతే అబ్జర్వ్ చేయలేదు ఏ ఫ్రూట్కి. ఓన్లీ యాపిల్కి మాత్రమే పురుగు అనేది కనిపించింది అనమాట. వేరేవన్నీ చాలా క్లీన్గా చాలా బాగుంటాయి, పురుగు అయితే రాలేదు ఇప్పటి వరకు. యాపిల్ ట్రీకి మాత్రం పైన అంతా ఫ్రూట్ అంతా బాగానే ఉంటుంది మనకి, లోపల మనకి కట్ చేసినప్పుడు మాత్రమే అది పురుగు కనపడదు. కాకపోతే మనకి లోపల స్పాయిల్ అయినట్టు మనకు కనబడుతుంది అనమాట. ఇవండి మా గార్డెన్లో ఉన్న ఫ్రూట్స్ అప్డేట్స్. ఇవన్నీ హార్వెస్టింగ్ కూడా ఒకసారే అవ్వవు అనమాట. ఒక ఫ్రూట్ అయిన తర్వాత ఒక ఫ్రూట్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే ఆ రెడ్ కరెంట్ బెర్రీస్ వస్తాయి, తర్వాత చెర్రీస్ వస్తాయి, తర్వాత రాస్బెర్రీస్ వస్తాయి. సో అట్లా ఒకటి అయిన తర్వాత ఒకటి హార్వెస్టింగ్కి వస్తాయి. సో కమింగ్ వీడియోస్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. So don't miss it. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.